ఓం అహం రుద్రేభిర్వసూభిశ్చరామ్యహమాదిత్యైర్విశ్వదేవైः అహం మిత్రావరుణో వా బిభర్మ్యహమింద్రాగ్ని అహమస్వినోభా అహం సోమామాహనహం బిభర్మ్యహం త్వష్టారముదభూషణం భగం అహం దాదామిద్రవీణం హవిష్మాతే సుప్రాప్యే యజమానాని సున్వతే అహం రాష్ట్రీ సంగమాని వసూనాం జ్యోతిషీ ప్రథమాని యజ్ఞియానాం తాం మా దేవావ్యాదయుర్పుత్రా భూనిస్తాత్రాం భూర్యా వేషయంతి మయాసో అన్నామద్యయో వివస్యాదియ ప్రాణీ దియయీం శృణోత్యుక్తం అమంతభోవాంతముమక్షియంతి సృష్టిస్రోతస్రద్ధివంతే వదామి అహమేవ స్వయమిదం వాదావిజుష్టం దేవేభిరుతమానుషేభిः యం కామయేతంతాముగ్రం ద్రోణోమిదం బ్రహ్మాణం తపశంతం సోమేధాం అహం రుద్రాయ ధనురాతానోమి బ్రహ్మద్విశేషరావేహం తవావు అహం జనాయ సవదం గృణోమ్యహం యావా పృథివీ ఆవివేశ అహం సోమే పితరామస్య ఊర్ధన్మవయోనీరప్స్వా అంతః సాముద్రే తతో వితిష్ఠే భువనాదవిశ్వోతామోం యాం పర్శ్వనోపస్పృశామి అహమేవ వాతాయివ ప్రవాహాం జ్ఞానభావానా భువానాది విశ్వాः పరో దివా పరగేనా పృథివ్యై దావానీపహినా సంబాభూవ. ఓం పార్వతీ పరమేశ్వరాయ నమః. శ్రీ నీలకంఠేశ్వర స్వామినే నమో నమః. కులదైవం గ్రామదేవతాయ స్వామి శ్రీ నీలకంఠేశ్వర స్వామినే నమో నమః. సర్వోపచార పూజాంతం ఒక చుక్క నీళ్ళు నీళ్ళ ఫలాలు ప్రోక్షించండి. పుండరీకాక్షాయ నమః చల్లండి. అమృతమస్తో చూపించండి. ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, స్వాహ. నాలుగు చుక్కలు నీళ్ళు. ఇంకోసారి ఒకసారి నీళ్ళు పరమేశ్వర స్వామి కళ్యాణాద్భుతాయ శ్రీనివాస. అన్నూటి కర్పూరాలు వేయాలి. ఒకే దీపం చాలాసేపు నిదానంగా.
కూర్చోండి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సంప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. లక్ష్మీరమణ వరద గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద, నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అంటే ఉగాది పచ్చడి ఉంది కదా, ఇది నివేదన చేయండి. సో ఒక చుక్క నీళ్ళు అమృతమస్తో చల్, అమృతమస్తో చల్లని దాన్ని చల్లండి. అమృతమస్తో ఈసారి మళ్ళీ ఈసారి చూపించండి, ఈసారి చూపించండి.
చేత చూపించాలి.
ప్రార్థన దాంట్లో పెట్టేసి అక్షతలు తీసుకోండి. ఇష్టదైవాన్ని మనసులో ప్రార్థన చేసుకుని అమ్మా నాయన పూర్వీకులు చదువు చెప్పిన వాళ్ళు ఇంత స్థాయికి రావడానికి కారణమైన వాళ్ళు పెద్దలు, వారిని కృతజ్ఞత భావంతో ఉండాలి, ప్రార్థన చేసుకుంటారు. ఓం ఇదం విష్ణుర్విష్ణురిరమిదం విష్ణుర్విష్ణురిరమిదం విష్ణుర్వీ విష్ణుర్వి విష్ణుర్విష్ణుర్విచక్రమే చక్రమే వివిష్ణుర్విష్ణుర్విచక్రమే విచక్రమే చక్రమే వివిచక్రమే త్రేధా త్రేధా చక్రమే వివిచక్రమే త్రేధా చక్రమే త్రేధా త్రేధా చక్రమే చక్రమే త్రేధాని త్రేధా చక్రమే చక్రమే త్రేధాని త్రేధాని త్రేధా త్రేధా నిదాధే తధే నిత్రేధా త్రేధా నిదాధే. ఏ పని చేయాలో ఆ పని చేయాలి. రేపు లేచిన వెంట నుంచి ఈ కాలగర్భంలో చిన్న పిల్లవాడు ఉండి మనం తల్లి గర్భం నుంచి బయటకు వచ్చి ఇంత స్థానానికి వచ్చి ఒక్కొక్క రోజు ఒక్కొక్క జీవనం ఒక్కొక్క నెల అని వెనక్కి తిరిగి చూస్తే ఒక్కొక్క వాడు 20 ఏళ్ళు అయింటే వాడు 10 ఏళ్ళు అంటే 40 ఏళ్ళు అంటే 45 ఏళ్ళు అంటాడు, ఒకటి 60 అంటాడు. అంటే కాలం అంటే తన్నుకుని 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 పోతా ఉన్నాడు. ఈ కాలం ఇట్లా పోతూ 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 పరిగెత్తూ పోతూ ఉంటే దీన్ని వ్యవస్థీకృతం చేయాలి. ఏం చేయాలి? దీన్ని కంట్రోల్ చేయాలి. కనీసం లెక్కన్నా కట్టాలి, కాలాన్ని లెక్క కట్టాలి. ఈ లెక్క కట్టడంలో లెక్క అనే పదానికి భారతీయులు అత్యద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉంది. లెక్క అంటే భారతీయులు చూసే లెక్క తెలుసు. What is the reason? One అనేది ఎప్పుడు ఒకటే రకంగా ఉంటుంది. ఇక్కడ మ్యాథ్స్ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉంటారు. వన్ అనేది ఆల్వేస్ ఒకటే ఉంటుంది. ఆ ఒకటి కన్నా తక్కువ దశాంశాలు వెనుకపోతే జీరో, జీరో కన్నా తక్కువ 0.1, ఇంకా వెనక్కిపోతే ఆ యొక్క వెనుక పోయే కొద్దీ తక్కువ తగ్గుతూ వస్తుంది. జీరో నుంచి కుడిపక్క వేస్తే రైట్. ఈ దశాంశ పద్ధతి, ఈ క్యాలిక్యులేషన్ జీరో ఈ శూన్యం. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. పూర్ణమిదం పూర్ణం, జీరో ఎప్పుడు జీరో జీరో. పూర్ణాత్ పూర్ణముదచ్యతే. 0 plus 0 is equal 0, 0 minus is equal 0, 0 into 0 is equal 0. అంటే జీరోని అంత విలువగా శూన్యాన్ని గుర్తుపట్టారు. అట్లా ఆ విధంగా ఆ గణితాన్ని గుర్తుపట్టినారు. అదేవిధంగా లవలేశ కాలాన్ని కూడా మన వాళ్ళు గుర్తించినారు, కండిషన్ చేసినారు.
క్షణకాలంలో త్రుటిలో తప్పిపోయిందండి, త్రుటిలో తప్పిపోయిందని పదాలు వింటుంటాం ఇక్కడ. త్రుటిలో జరిగిపోయిందండి, యాక్సిడెంట్ అండి. ఆ త్రుటి ఎట్లా క్యాలిక్యులేషన్ చేసినారు? ఒక మంచి సూది తీసుకొని ఒక తామరాకు ఉంటుంది చూడండి, తామరాకులో అట్లా దగ్గర పెట్టి అట్లా గుచ్చినాం అనుకో, ఆ గుచ్చినప్పుడు ఆ పిన్ పాయింట్ ఉంటుంది, ఆ చిన్న సమయం, దాన్ని త్రుటి అంటారు. త్రుటి అంటే అది. ఆ త్రుటి సమయాన్ని కూడా భారతీయులు క్యాలిక్యులేషన్ చేశారు. ఆ త్రుటి అంటే సెకండ్ కన్నా చాలా సూక్ష్మమైనటువంటి, మనం ఇట్లా అంటే సెకండ్ మనం గమనిస్తాం, క్యాలిక్యులేషన్ చేస్తాం. ఆ సెకండ్ కన్నా ఇంకా లోతుగా త్రుటిని గుర్తుపట్టారు భారతీయులు. అంటే ఋషి పరంపర ఇది. ఋషులు సనాతనంగా కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఆ త్రుటిని మొదలు పెట్టుకుని, లవాన్ని మొదలు పెట్టుకుని, సెకండ్ గుర్తుపెట్టుకుని, సెకండ్ ఒక నిమిషానికి 60 సెకండ్లు మనం, అవును కదా? 60 సెకండ్లు, 60 సెకండ్లు ఒక నిమిషానికి, 60 నిమిషాలు ఒక గంట, 24 గంటలు ఒక రోజు. అట్లా మనకు 30 రోజులు ఒక నెల. మళ్ళీ అట్లా పోతే అట్లాంటి 12 వస్తే ఒక సంవత్సరం. అట్లాంటి 12లో 60 అయితే ఒక ఆవర్తి. అట్లాంటి పోతే అట్లాంటి 4500 సంవత్సరాలు, ఇంకా ఎక్కువ ప్రమాణం కలియుగ ప్రమాణం. ఇంకా షణ్ణవతి సహస్రాలు అని చెప్తారు. అట్లా కోట్ల సంవత్సరాలు ఒక్కొక్క లెవెల్గా గుర్తుపట్టారంటే ఇన్ని మంది త్రుటి గుర్తుపెట్టుకోండి. త్రుటి మొదలు పెట్టుకొని ఆ చివరి వరకు యుగాలు, ఏది కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము, ఇవి నాలుగు ఒక్కసారి తిరిగితే ఒక మహాయుగం. ఈ నాలుగు ఒక్క రౌండ్ తిరగాలి, ఒక్క రౌండ్ తిరిగితే ఒక మహాయుగం. అట్లాంటివన్నీ అయితే ఒక మన్వంతరం. తర్వాత ఇంకా తర్వాత బ్రహ్మ యొక్క పగలు, బ్రహ్మ యొక్క రాత్రి. ఇంతంటే చిన్నదాన్ని మొదలు పెట్టుకొని పెద్ద వరకు భారతీయులు, భారతదేశంలో పుట్టిన మనమంతా గర్వించాలి. గుండె మీద చేసుకొని లెక్కగట్టి చూపినటువంటి మహాత్ములు మన దేశంలో పుట్టిన వాళ్ళే కాదు. ఆ పరంపరలో మనం ఆ కాల ప్రవాహంలో కొట్టుకుపోతున్న కాల ప్రవాహంలో ఈనాడు మనము క్రోధినామ సంవత్సరాన్ని వదిలేసి ఎక్కడ వెళ్తున్నాం ఈరోజు? రండి కూర్చోండి, మా బయటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలేసి విశ్వావసునామ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఎప్పుడైనా ఎందుకు ఇన్ని కొత్త సంవత్సరం వచ్చింది, ఏమైనా కొత్త సంవత్సరం మొన్న అయిపోతుంది, ఈ కొత్త సంవత్సరం ఈ రోజే ఎందుకు చేయాలి? What is the reason? ఈ రోజే యుగాది ఎందుకు చేయాలి? ఈ రోజే కాలగణన ఎందుకు చేయాలి అంటే మన వాళ్ళు ఎప్పుడూ సమాధానం చెప్తారు. ఈ యుగము అంటే సూర్యుడు, ఒక సూర్యుని చుట్టూ ఏం తిరుగుతున్నాయి? భూమి తిరుగుతుంది. ఏమనుకోవద్దండి స్వామి, ఇది మనకి జీవితంలో ప్రవాహంలో నేను ఒక వేరే విధంగా ఆలోచించడం లేదు. మనమంతా సహృదయంతో దేశం యొక్క విధానాన్ని మనం అర్థం చేసుకోవడానికి భగవంతుడు ఇచ్చినటువంటి సమయంగా భావించాం. సూర్యుని చుట్టూ ఏం తిరుగుతుంది? భూమి తిరుగుతుంది. భూమి కాకుండా ఇంకేమైనా తిరుగుతున్నాయా? నక్షత్ర గ్రహాలు తిరుగుతున్నాయి. గ్రహాలు తిరుగుతున్నాయి. సూర్యుని చుట్టూ ఒక ఆవర్తి తిరగడానికి, ఒక సంపూర్ణంగా తిరగడానికి ఏ గ్రహం సమయం అవుతుంది? భూమి ఒక ఆవర్తి తిరగడానికి ఒక సంవత్సరం పడుతుంది, అవునా కదా? భూమి ఏ ఆకారంలో ఉంది?
గోళాకారం. ఏ గోళాకారంలో ఉంది? దీర్ఘవృత్తాకారంలో ఉంది. మామూలు రౌండ్ లేదు, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది. ఏ పాయింట్లో ప్రారంభమై మళ్ళీ ఆ పాయింట్కి రావడానికి 365 రోజులు అయిపోయింది. ఆ 365 రోజుల్లో కూడా 2 నిమిషాలు ముందు వెనక వస్తుంది. చూడండి బాగా బాగా నేను చెప్పే పాయింట్, 2, 3, 4 నిమిషాలు వెనక వస్తుంది. ఆ 2, 4, 4 నిమిషాలు వెనక రావడం వల్ల
ఈరోజు వైఎస్ఆర్సిపి ఆఫీస్లో పంచాంగ పఠనం జరిగింది. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. మన అందరికీ పట్టణ, ఎమ్మిగనూరు పట్టణ ప్రాంతాలకి, విలేజెస్కి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అంతేనా? ఇంకేమని చెప్పు.
Thank you sir. Thank you sir.